ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. సో ఈ తరుణంలోనే నేను ఏపీకి రావడం జరిగింది. సో అందులో భాగంగా మంగళగిరి నియోజకవర్గం అండ్ దుగ్గిరాల ఎంపీపీ శ్రీమతి దానబోయిన సంతోష రూపారాణి గారిని ఈరోజు నేను అడిగి తెలుసుకుందాము.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్ట.
ఆంధ్రప్రదేశ్లో ఏం చేసిరని మీకు ఓట్లు వేయాలని
జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు పరిపాలన ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక పరిపాలన ఎలా ఉందో మనం
చూసుకున్నట్టయితే ఒక పక్క టీడీపీ అండ్ జనసేన పొత్తు కలిసింది. సో ఈ రెండు పార్టీలు కలిసిన తర్వాత మీ ysrcp నాయకులకు ఏమన్నా భయం వేస్తుందన్న ఓడిపోతామని?
ఏం లేదండి, మాకేం భయం లేదు. వాళ్ళే ఇంకా ఆ రెండు పార్టీలు కూడా బీజేపీతో కూడా పొత్తుగా అవునో కాదో డిక్లేర్ చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళే భయపడి
సర్వనాశనం చేసి పడేసిండు. సో సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ప్రపంచ దేశాల్లోనే ఇతని గురించి చర్చ జరుగుతుంది. విద్యా విధానం కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం కానీ ఏ రాష్ట్రాల్లో లేదు ఇండియాలో. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తప్పితే మిగతా రాష్ట్రాలన్నీ ఇతను మన పక్కన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయం వాలంటీర్ వ్యవస్థను కూడా స్టార్ట్ చేస్తున్నాడు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు పథకాలు ఇస్తుర్లే కానీ వాళ్ళకు ఉపాధి కల్పించడం లేదు.
అంతకుముందు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఏం ఉద్యోగాలు ఇప్పించారు, మరి ఏం వ్యవస్థ, ఏం డెవలప్మెంట్ చేశారు?
పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే మేము గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలను కూడా కంటిన్యూ చేస్తాము, అవేం తీసేయము అని అంటున్నారు.
వాళ్ళు చెప్పే మాటలు నమ్మే ఇదిలో కూడా లేరులేండి.
టీడీపీ నుంచి అయితేనేమో తెలుసు లోకేష్ గారికి రావచ్చు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఇట్లా అసలు ఎవరు పోటీ గట్టి పోటీ ఇస్తారు అనుకుంటున్నారు?
100కి 120% బీసీ అభ్యర్థిని గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాం.
నేను గెలుస్తా, రెడ్ బుక్ల పేర్లు రాసి పెట్టినా ఒక్కొక్కళ్ళ సంగతి చెప్తా నేను గెలిచిన తర్వాత అంటారు లోకేష్ గారు. ఆ రెడ్ బుక్ లో మీ పేరు కూడా రాసుకుంటే
రాసుకోండి, మాకేముండిద్ది. బీసీల పార్టీని చెప్పుకునే తెలుగుదేశం వాళ్ళు ఒక సీఎం, మాజీ సీఎం కొడుకుని తీసుకొచ్చి బీసీ అభ్యర్థి మీద పెడతాం అనేది బీసీలు ఎవరు సహించరు.
సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి బరాబర్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని బరాబర్ ఓడగొడతాం.
పవన్ కళ్యాణ్ గారు మొన్నటిదాకా 60 సీట్లు ఇస్తారు, 70 సీట్లు అంటున్నారు. ఇవాళ పరిస్థితి 24 సీట్లకు వచ్చిన తర్వాత మాకు కాపు సోదరులు ఎంత రగిలిపోతున్నారో తెలుసు.
ఆ సూపర్ 6 పథకాల మీద మీ నవరత్నాలు గెలుస్తాయా అన్న?
నవరత్నాలు మించిన పథకాలు ఏమైనా ఉంటాయా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ 2019లో పథకాల ముందు సూపర్ 6 ఏ 6 పనిచేయవు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్ని ఇస్తాడనే నమ్మకం లేదు. ఆ నమ్మకం 2019లోనే పోగొట్టుకున్నారు.
లోకేష్ గారు ఏమంటారు అంటే, మీరు షర్టు మడత పెడితే మేము కుర్చీని మడత పెడతాం, కుర్చీ మడత పెట్టి కోరితే ఇంటికి వెళ్ళిపోతారు, మీరు కుర్చీలు దిగి అని అంటారు.
ఏది మడత పెట్టాలో ప్రజలు డిసైడ్ అయ్యి ఉన్నారు ఆంధ్రప్రదేశ్ జనాలు.
మహిళలకు కిడ్నాప్ అవ్వడానికి డేటా మొత్తం తీసుకుపోయి బయట అమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని అంటున్నారు. నిజంగా అసలు వాలంటీర్లు ఏం చేస్తున్నారు మేడం? వాలంటీర్ల ద్వారా ఇలాంటి స్కామ్ అనేది జరుగుతుందా మీ ఆంధ్రప్రదేశ్ లో?
ప్రభుత్వం చేస్తున్నప్పుడని ఇంత స్పీడ్గా అవటం మూలన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. దీన్ని ఈ వ్యవస్థని ఎలాగైనా తీసేస్తే వాలంటీర్ వ్యవస్థ మీద నిందలు వేయటం మరి పవన్ కళ్యాణ్ గారికి మరి ఆయన విజ్ఞప్తి వదిలేస్తుంది.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఫామ్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. కానీ సీట్లు అనేవి తగ్గుతాయని అంటున్నారు. నిజంగా సీట్లు తగ్గుతాయా ఈసారి మీకు పెరుగుతాయా అన్న?
సరే, 100% సీట్లు పెరుగుతాయి, తగ్గే ప్రసక్తి అయితే ఉండదు.
షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తుంది. సో ఇట్లా చేస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది, మీరు ఏం ఆలోచిస్తారు?
కానీ త్వరలోనే షర్మిల గారు తెలుసుకుని
మొత్తం సిద్ధం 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 అని పోస్టర్స్ కనపడ్డాయి. మీరేం సిద్ధం అంటారు, పవన్ కళ్యాణ్ గారు రైట్ నేను యుద్ధానికి రెడీ అని అంటున్నారు. మరి యుద్ధమా సిద్ధమా?
సిద్ధం.
సో సైకో పోవాలి సైకిల్ రావాలని నినాదం చేస్తున్నారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారు ఈ లాస్ట్ ఎలక్షన్ కాదు, లాస్ట్ ఎలక్షన్ ఆయన కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకునే శక్తి ఆయనకి లేదు, వయసు ఆయనకి లేదు.